RRR లాంటి పాన్ ఇండియా సెన్సేషన్ తర్వాత ఎన్టీఆర్ చేసిన మూవీ దేవరా సెప్టెంబర్ 27న రిలీజ్ కానుంది. ఇందులో భాగంగా దేశమంతా తిరిగేస్తున్నాడు. మొన్న మధ్య ట్రైలర్ లాంచ్ కోసం ముంబై వెళ్లొచ్చిన తారక్ మంగళవారం సాయంత్రం చెన్నైలో ల్యాండ్ అయ్యాడు. మీడియాతో చిట్చాట్ చేసి చాలా విషయాలు చెప్పాడు. అయితే ఇదే ఈవెంట్లో యాంకర్ వరుస ప్రశ్నలు వేస్తున్న టైంలో ఎన్టీఆర్, మీరు నా ప్లాన్ నాశనం చేస్తున్నారు, నేను వెళ్లేటప్పుడు దిండిగల్ తలప్పకట్టి బిర్యానీ ప్యాక్ తీసుకువెళ్దాం అనుకున్నా, కానీ మీ వల్ల అది మిస్ అవుతుందేమో, దేవరా రిలీజ్ తర్వాత మన ఇద్దరం వెళ్ళి తిందాం అని ఎన్టీఆర్ యాంకర్తో చెప్పాడు. మన దగ్గర దమ్ బిర్యానీ ఎంత ఫేమస్సో తమిళనాడులో దిండిగల్ తలప్పకట్టి బిర్యానీ అంత ఫేమస్. 1957 నుంచి దీన్ని తయారు చేసి అమ్ముతున్నారు. దీన్ని చిట్టిముత్యాల బియ్యంతో చేస్తారు. పేరుకు బిర్యానీ అంటారు, కానీ ఇది పలావ్లా ఉంటుంది. దీన్ని తొలిసారిగా నాగస్వామి నాయుడు అనే వ్యక్తి అన్నదాన విలాస్ బిర్యానీ హోటల్ పేరుతో దిండిగల్లో స్టార్ట్ చేశారు. ఆయన ఎప్పుడూ తలకు తలపాగా చుట్టుకునే ఉంటారు. దీంతో కొన్నాళ్లకు ఆయన తలపాగా బ్రాండ్ గా కుకింగ్ స్టైల్స్ తో చేస్తున్న బిర్యానీ బాగా ఫేమస్ అయింది. అంతే, అప్పటి నుంచి బిర్యానీ పేరే కాదు, రెస్టారెంట్ పేరు కూడా తలపకటి బిర్యానీ హోటల్ గా మారిపోయింది. మొదటి నుంచి కూడా రుచి విషయంలో ఏ మాత్రం కాంప్రమైజ్ అయ్యేవారు కాదు నాయుడు. ఆ తర్వాత ఆయన వారసులు కూడా అదే కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఆ రుచితో తయారయ్యే బిర్యానీ, అందులో వినియోగించే మసాలా దినుసులు, ఆ ఫ్లేవర్ ఇంకెక్కడ దొరకదన్నది తలపకటి బిర్యానీ లవర్స్ చెప్పే మాట.